మేము ఎంత కడుపు కట్టుకుంటే మేము వస్తే మాకు చెప్పండి. మేము ఎంత ఏడిస్తే, మేము ఎంత కష్టపడితే మేము సంపాదించుకోగలుగుతాము? ఇలా మీరు సంపాదించుకుని మాలాంటి వాళ్ళు పొట్లు కొట్టి సంపాదించుకుంటారా? మా పిల్లల దగ్గర నోటి దగ్గర తీసుకొని సంపాదించుకుంటారా? మీరు చెప్తే నేను ఎందుకు కొనుక్కుంటానండి? ఇప్పుడు మీరు చెప్తే నేను ఎందుకు కొనుక్కుంటాను? నువ్వు ఎప్పుడు నాకు చెప్పావు? ఒకసారి చెప్పానండి, నాకు వచ్చి నాకు ఎదురుకు వచ్చి చెప్పానండి. ఎప్పుడు చెప్పాడు? ఎప్పుడు నేను కొనుక్కున్నాను?
అసలు ఎందుకని అంత ఇదిగా కండకావరంగా మాట్లాడుతున్నారు?
మాట్లాడటము ఆ చర్చనే కూల్చేసాను. నేను నీ దేవుని సమాధి చేసా, అందుకే చర్చనే నేను ఫస్ట్ దీన్ని కూల్చేసా. నీ దేవుని సమాధి చేస్తే నిన్ను కూడా సమాధి చేస్తాడు. నువ్వు దేవుణ్ణి సమాధి చేసేంత గొప్పవాడువా నువ్వు? మనుషులు సమాధి చేస్తారు, దేవుణ్ణే సమాధి చేసేస్తావా నువ్వు? దేవునే సమాధి చేస్తే నువ్వు ఎలా బ్రతుకుతావు భూమి మీద సొసైటీలో? ఇదేమన్నా ఈ శూన్యంలో ఉన్నావా నువ్వేమన్నా? ఆ సృష్టించిన దాంట్లో నువ్వు లేవా? నాకు నష్టపడే ఇప్పుడు నేను చెప్పాను, నాకు ఎప్పుడు చెప్పాడు చెప్పమనండి. ఏ రోజు నన్ను పిలిచి నాతో మాట్లాడాడు, అమ్మ ఇవన్నీ పోతాయి, నువ్వు కొనుక్కోవద్దని నాకు ఎప్పుడు చెప్పాడో ఒకసారి చెప్పమండి.